నమస్కారం అండి. ఇట్లా గవర్నమెంట్ వాళ్ళు మాకు ఈ కాలనీలోన అక్కడ ఇక్కడ బాడీలు ఉన్నాము, బాడీలు కట్టుకోలేము, మాకు పట్టాలు ఇవ్వండి అని మేము అర్జించుకున్నాము. ఎప్పుడు 2018లోన అప్పుడు ఇచ్చుకుంటే 2019లో మాకు పట్టాలు మంజూరు చేసినారు. కానీ ఇక్కడ వచ్చి చూస్తే మొత్తం మీద రాళ్ళు గుంతలు కనీసం 10 నుంచి 15 అడుగుల వరకు గుంతలు ఉన్నాయి. ఈ గుంతలు పుంజుకునేదానికి మాకు శక్తి లేక కనీసం 4 సంవత్సరాల్లోన ఎక్కడ రాయి దొరికినా అక్కడ తెచ్చేసుకుంటూ, ఎక్కడ మట్టి దొరికినా అక్కడ గుంతలేకి వేసుకుంటూ ఈ రకంగా కొంతవరకు పుంజుకొని ఈ సంవత్సరము అప్పు కోసుకొని కాసి మొత్తం రాళ్ళ బాలు కొట్టించుకొని గుంతలు పూంచుకున్నాము. గొలుసు దొలిచి కాసి కనీసం ఒక్కో ప్లాట్కి 1.5 లక్షలు ఖర్చు పెట్టినాము అప్పటికే. కానీ మేము పూడ్చుకున్న తర్వాత ఒక వీరేశ్ అని ఆయన చిన్న అనే వాళ్ళు మాకు ఇక్కడ పట్టాలు ఇచ్చినారు, మీరేమి ఇంత క్లీన్ చేశారని వచ్చినారు. వచ్చింటే ఏమో అన్న మాకేం తెలియదు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి మీరు అడగండి అని చెప్పినాము. చెప్పింటే అక్కడ పోయినారు, మేము కూడా పోయినాము. పోతే మావి ఒరిజినల్ పట్టాలు ఉన్నందువల్ల మీరు క్లీన్ చేసుకున్నారా, మీరు అనుభవంలో ఉన్నారు, వేసుకోపోండి అని అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ చెప్పినారన్న మాకు సారు చెప్పినారు. దాని గురించి మేము వచ్చేసి మీరు అప్పు కోసుకొని కొట్టలు వేసుకున్నాము. కొట్టలు వేసుకుంటే ఆ వీరేశ్ ఆయన ఇంకా ఒక నాలుగు ముగ్గురు వచ్చి మీతో మాట్లాడాలా కొట్టలు వేసుకున్నారా అని పిలిచినారు మాకు ఫోన్ చేసి కాసి. అంటే ఏది మాట్లాడాలన్నా ఏమి చెప్పండి, విషయం ఏమంటే లేదు మీరు కలిస్తే మాట్లాడి చెప్తామన్నారు. మేము కలిసినాము. కలిసింటే మేము పాల్గొడతాం చూడండి, మీరు ఏదైనా మాట్లాడుకుంటే సరిపోయి, లేదంటే నష్టపోతారని చెప్పినారు. చెప్తే సరేనన్నా మేము ఒకటే కాదు కదా, కడమ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కలిసి కలిసి మాట్లాడుకొని మాట్లాడదాము, ఒక పెద్ద మనిషి కూర్చొని ఎవరొద్దన్నా అని చెప్పినాము. అంతలోపలే వాళ్ళు మొన్న ఆదివారము రాత్రి వచ్చి ధ్వంసం చేసినారు. మొత్తము సీసీ కెమెరా పలగొట్టి కాసి ఈ కొట్టాన్ని ధ్వంసం చేసినారు. ఇప్పుడు మేము దీనికి ఒక్కొక్క కొట్టానికి కనీసము 4 నుంచి 5 లక్షల వరకు ఖర్చు అయింది. ఈ ఖర్చులు మాకు ఎవరు భరించుతారు? మేము కూడా తెచ్చుకుని తినే వాళ్ళమే. దీనిపైన అధికారస్తులు ఏదన్నా మేము తప్పు చేసింటే పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇవ్వండి, లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి కంప్లైంట్ ఇవ్వండి, లేదంటే ఇక్కడ ఉండే పాలకులు ఉన్నారు కదా అటువంటి వాళ్ళ పోయి కంప్లైంట్ చేయడము సరైన పద్ధతి. ఇంకా ఒకటి ఏమన్నారు, మొన్న మేము పోయి కంప్లైంట్ చేసినాం ఇట్లా పాల్గొంటున్నారని కాసి, మరుసటి రోడ్డు వచ్చి ఇక్కడ వచ్చి ఎక్కడో పట్టాలు ఇచ్చింటే అక్కగారులకి వాళ్ళని పట్టుకొచ్చి అక్క మీ ఇవే పట్టాలు, మీ పట్టాలను కబ్జా చేశారే అని కూడా చెప్పినారు. అది కూడా ఎట్లా బడా నాయకులు, చోట నాయకులు ఎమ్మడుండి చేపించినారు. వీళ్ళని ఎస్సీలని బీసీలని పెట్టి తర్వాత వాళ్ళు వ్యాపారం చేసుకుంటారని కూడా చెప్పినారు. అదంతా పద్ధతి కాని మాటలు అవి. అట్లా మాట్లాడి కూడా తెలిసిన వాళ్ళు వాళ్ళు మీరు కూడా తెలిసినటువంటి వాళ్ళని చెప్పినారు కదా హిందూ పరిషత్తు అని కాసి. మీరు తెలిసిన వాళ్ళైతే అట్లా మాట్లాడతారా? అట్లా మాట్లాడారు కూడా కదా, ఇట్లా మాట్లాడినారు. మరి ఇది విషయం అంతా ఇట్లా ఇట్లా జరిగింది. ఇది దీనిపైన అధికారస్తులు స్పందించి మాకు న్యాయం జరిగేలా చూడాలని కోరుచున్నాము.
మీకు ఎప్పుడు ఇచ్చారు పట్టాలేనా అది?
2019లో సార్.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడ పట్టాలు చూపిస్తారు కదా వాళ్ళు?
వాళ్ళు పట్టాలు చూపిస్తారు సార్. అక్కడ కొండ వెనకలో వాళ్ళకి ఇచ్చింది. అది కొండ అంటే 550 సర్వే నెంబర్ సార్. ఇది చాలా దువ్వు ఉండదు, చాలా విస్తీర్ణం ఉండదు. 23 ఎకరాలు, 25 ఎకరాలు ఉండదు. ఇక్కడలోనే ఎక్కడ ఇచ్చినారో తెలియదు వాళ్ళకి మనకి, కానీ ఇక్కడ ఇచ్చినారని చెప్తున్నారు అన్నమాట వాళ్ళు.
సరే, మీ పేరు?
నా పేరు హనుమంతు సార్.